ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండల కేంద్రంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎన్ జీవయ్య అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్రాంత ప్రధానోపాధ్యాయులు కె మధుసూదన శర్మ, కె వెంకటరెడ్డిలను శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ పాఠశాలలో పనిచేయుచున్న టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ హెడ్ మాస్టర్ జీవయ్య మెమొంటోలను ప్రదానం చేసి సత్కరించారు. ఈ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు ఐడి కృష్ణశాస్త్రి తన తండ్రి ఐవి సుబ్బశాస్త్రి జ్ఞాపకార్థం జ్ఞాపికలను స్పాన్సర్ చేయడం జరిగింది.
మిమ్మల్ని అందరినీ ఎక్కువ మాట్లాడనీయలేరా రే, తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు. అందరికీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఐదవ తారీఖు జరపాల్సింది హాలిడే కాబట్టి సాటర్డే కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి మండే పెట్టుకున్నాము. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఈ టీచర్స్ డే ఎందుకు జరుపుకుంటున్నామంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మదినం. ఆయన ఒక ఉపాధ్యాయుడు. మాట్లాడొద్దురా, ఏయ్ మాట్లాడొద్దు. ఆయన ఒక ఉపాధ్యాయుడు ఉండి మంచి సేవలు అందించి తర్వాత ఆయన మన దేశానికి రాష్ట్రపతి కావడం జరిగింది. టీచర్స్ డే జరుపుకుంటున్నాము. ఈ సందర్భంలో సార్ వాళ్ళు నాకు రెండు వేల ఒకటి నుండి పరిచయము, ఇద్దరు కూడా. నేను అప్పుడు ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా చిన్న వంగల్లో చింతల చెరువులో ఉన్నాను. సార్ వాళ్ళు అప్పుడు రెగ్యులర్ హెడ్ మాస్టర్లుగా ఉన్నారు. వాళ్ళ కింద మేము చిన్న పిల్లోడు మారి ఉంటిని. కాబట్టి వాళ్ళ ప్రేమతో ఆ రోజు నన్ను పలకరించేవాళ్ళు, ఇంత దూరం ఎట్లా వచ్చినావు ఏం కథ అని. అయితే వాళ్ళు పలకరించి నాకు వాళ్ళ సలహాలు తీసుకున్నాను. కాబట్టి వాళ్ళు పిలిచాలని ఆశ కలిగి పిలిచినారు. సభాముఖంగా మీకు ధన్యవాదాలు సార్ ఫర్ కమింగ్. కాబట్టి వాళ్ళు ఎంతో అనుభవం కలిగిన వాళ్ళురా, టీచర్లుగా హెడ్ మాస్టర్లుగా చాలా మంచి సర్వీస్ చేసినటువంటి వారు. వారిని మనం పిలుచుకొని వాళ్ళ యొక్క అమూల్యమైన సందేశం మనం వినాలి వినాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మాట్లాడద్దు పిల్లలు, రైట్. ముఖ్యంగా ఏంటి మీ పిల్లలకి ఏంటి అంటే
సభాయై నమః. సభా సరస్వతికి వందనం, అభివందనం. అలాగే శ్రీ గురుభ్యో నమః. ఈనాడు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా కాస్త క్రమశిక్షణ పాటిస్తూ నిశ్శబ్దంగా మన ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందం ఇచ్చే సందేశాలను.